BP, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
తెలంగాణలో మండుతున్న ఎండలను లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ kishan reddy జోరు వానను సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. కిషన్ రెడ్డికి అనుకుంటే ఏదైనా సాధించే పట్టుదలతో కష్టపడే వ్యక్తిత్వం ఉంటుంది. అయితే మంగళవారం రాత్రి అంత జోరు వానలో kishan reddy కోసం సికింద్రాబాద్ జనం కదలి రావడం విశేషం. ఎన్నికల ప్రచారంలో భాగంగా సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని దోమలగూడలోని ఏవీ కాలేజీ నుంచి బీజేపీ శ్రేణులతో కలిసి kishan reddy బైక్ ర్యాలీ నిర్వహించారు. అయితే తన కోసం కార్యకర్తలు జనం వర్షంలో తడవడం చూసి అది ఇష్టం లేక kishan reddy అందరూ ఇళ్లకి వెళ్లిపోవలసిందిగా కోరారు. అయినప్పటికీ ఆయన అభిమానులు వర్షాన్ని లెక్క చేయకుండా జోరు వానలో తడిచారు. దీంతో నియోజకవర్గ ప్రజలు తనపై చూపిస్తున్న అభిమానానికి kishan reddy కొంత భావోద్వేగానికి గురై వచ్చిన ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతను తెలియజేశారు.
చేసుకోవాలి. ఏ ఒక్క ఇల్లు కూడా మన స్టిక్కర్ అంటే అయినటువంటి ఇల్లు ఉండకూడదని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటూ, మరి ఇంత కష్టపడి మనం పనిచేస్తా ఉన్నాము. మనము ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల్లో విజయం సాధించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర రాజధాని ఏమాత్రం మనకు జరిగినా కూడా మన పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ప్రేమ, ఆప్యాయతతో, పట్టుదలతో, ధైర్యంతో, సాహసంతో అందరం కూడా ఈ 3-4 రోజులు కష్టపడి పనిచేసి మన మన పోలింగ్ బూత్లకు వెళ్ళిపోయి, ఇంకా వాతావరణం నడితే ఇంకా వాటర్ వర్షం వస్తుంది, ఇప్పుడు పెద్ద వర్షం ఉంది అనేటువంటి మాట చెప్తున్నారు. కాబట్టి అందరం మన మన పోలింగ్ బూత్లకు వెళ్ళి పనిచేసుకుందాము. ఒకటే మేము చెప్పేది, రేపు ఎల్లుండి మళ్ళీ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకోవాలి మన వాళ్ళ అభిప్రాయం. కాబట్టి మీ యొక్క ఉత్సాహాన్ని నేను ఏమాత్రం గౌరవిస్తా ఉన్నాను, మీ పట్టుదలను గౌరవిస్తా ఉన్నాను. గౌరవిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం వాయిదా వేసుకుంటూ మళ్ళీ ఒకరోజు ఏదో ఒకరోజు సాయంకాలం నేను మళ్ళీ వస్తాను. ఆ రోజు మళ్ళీ మన కాన్స్టిట్యున్సీ అంతా తిరుగుదామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, అందరు ఇంటికి వెళ్ళి బట్టలు చేంజ్ చేసుకొని మీ మీ పోలింగ్ బూత్లకు సంబంధించినటువంటి కార్యకర్తలను పిలిపించుకొని పోలింగ్ బూత్ వారిగా సమావేశం పెట్టుకోవాల్సిందిగా మీ అందరిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. చాలా మంది నా మీద కోపం మీద చూస్తున్నారు వాయిదా వేసినందుకు. నేను కాదు, మీ టీం అంతా కూడా చెప్తున్నారు. కోపం ఉందా? మీ కొడుకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.